యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదమూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను. దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన్ని నమ్ముకున్నటువంటి ప్రజలందరితో కూడా ఆయన తెలియజేస్తున్నటువంటి గొప్ప మాట, మీరు భయపడమాకండి, మీరు దేని గురించి కూడా దిగులు పడమాకండి, మీరు బాధపడమాకండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు మీరు భయపడుతున్నారు? నేను మీకు సహాయం చేయటానికి తోడుగా ఉన్నాను అని మనం చదివినటువంటి ఈ లేఖనంలో కనబడుతుంది. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు మనకి సహాయం చేయటం కాదు, ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆయన మీద నమ్మకం ఉంచే వారికి ఆయన తోడుగా, నీడగా, అండగా ఉండి ఆయన సహాయం చేస్తాడు. ఆయన సహాయకుడు, ఆయన గొప్ప సహాయకుడు. ఎంతో మంది జీవితాల్లో మనం చూస్తున్నాం కదా.